అందరికీ నమస్కారం. బ్రేకింగ్ న్యూస్, పంటల రుణమాఫీకి మార్గదర్శకాలు విడుదల. ఈ డీటెయిల్ చూసే ముందు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పంటల రుణమాఫీకి telangana ప్రభుత్వం మార్గదర్శకాలు విడుదల చేసింది. కుటుంబానికి రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ వర్తిస్తుందని వ్యవసాయ శాఖ స్పష్టం చేసింది. రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పన్నెండు నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పదమూడు వరకు తీసుకున్న పంట రుణాల బకాయిలు మాత్రమే ఈ రుణమాఫీకి వర్తిస్తుందని, రైతు కుటుంబం గుర్తింపునకు రేషన్ కార్డు ప్రామాణికమని తెలిపింది. పంట రుణమాఫీ కొరకు ప్రత్యేక వెబ్ పోర్టల్ ఏర్పాటు చేయనున్నారు. రుణమాఫీ నగదు నేరుగా లబ్ధిదారుల రుణ ఖాతాల్లోనే జమ అవుతుందని, ఆరోహణ క్రమంలో రుణమాఫీ సొమ్ము విడుదల చేస్తారు. ఎస్హెచ్జి, జేఎల్జీ, ఆర్ఎంజీ, ఎల్ఈసిఎస్ రుణాలకు, రీషెడ్యూల్ చేసిన రుణాలకు మాఫీ వర్తించదు. రుణమాఫీపై రైతుల సందేహాలు తీర్చేందుకు ప్రత్యేక విభాగం ఏర్పాటు చేస్తున్నట్లు ప్రభుత్వం పేర్కొంది. రైతు సమస్యలు ఉంటే ముప్పై రోజుల్లో పరిష్కరించాలని సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేసింది. మరిన్ని వివరాలకు వెబ్ పోర్టల్ చూడొచ్చు లేదా మండల సహాయ కేంద్రాలను సంప్రదించవచ్చని తెలిపింది. దీనికి సంబంధించినటువంటి మార్గదర్శకాల జీవోను కూడా ప్రభుత్వం విడుదల చేసింది. జీవో ఆర్టీ నెంబర్ ఐదు వందల అరవై ఏడు పదిహేను ఏడు రెండు వేల ఇరవై నాలుగు ఈ రోజున విడుదల చేసింది. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.